హైడ్రాకు ఫుల్ పవర్స్, ఇంకా అనేక అధికారాలను ఇస్తా ఉంది. హైడ్రా అనేది ఇప్పుడు సంచలనాత్మకంగా మారింది. అనేక కూల్చివేతలు, ఆ, దాదాపు కొన్ని దశాబ్దాలుగా కట్టడాలు ఉన్నటువంటి వాటిని, చెరువులను, నాలాలను ఆక్రమించినటువంటి బఫర్ జోన్ లో ఉన్నటువంటి వాటిని అన్నిటిని కూడా కూలు కూల్చివేస్తా ఉన్నారు. కీలకమైనటువంటి నేతలు, కాంగ్రెస్ నేతలు, ప్రముఖుల యొక్క ఇళ్లను కూడా కూల్చివేస్తుండడం ఇప్పుడు అక్రమార్కుల గుండెల్లో గుబులు పుట్టిస్తున్నటువంటి హైడ్రాకు మరింత పవర్ ఇచ్చే అవకాశము ఇస్తా ఉంది ప్రభుత్వము. పూర్తిగా ఔటర్ రింగ్ రోడ్డు వరకు పరిధిని వారికి కేటాయిస్తూ కూడా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి ప్రకటించడం జరిగింది. హైడ్రా ఇప్పుడు ఒక సంచలనాత్మకమైనటువంటి హైడ్రాగా పేరు పొందింది. అనేక కట్టడాలను కూల్చివేస్తా ఉంది. కీలకమైనటువంటి నేతలు ఇప్పుడు రాజకీయంగా కూడా ఇది ఒక వేదికగా అయింది. ఇప్పుడు ఇది ఒక పవర్ఫుల్, ఎంత పవర్ఫుల్ అనుకుంటున్నామో అంత సున్నితమైనటువంటి వ్యవహారంగా ఉన్నది. ఇప్పుడు రాజకీయ అంశం కూడా ఇప్పుడు అసాదుద్దీన్ ఓవైసీకు సంబంధించినటువంటి ఆ కూల్చివేత పైన ఇప్పుడు రాష్ట్ర ప్రజలంతా కూడా చూస్తా ఉన్నారు. మరి ఆ వా కట్టడాలను కూలుస్తారా లేదా? పొంగులేటి ప్రభా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించినటువంటిది, కేటీఆర్ కు సంబంధించినటువంటి త్రిబుల్ జోన్ లో ఉన్నటువంటి ఫామ్ హౌస్ ను అనేకమైనటువంటి కీలకమైనటువంటి నేతలే కూడా ఇప్పుడు ఆ కట్టడాల్లో ఉండడము, అక్రమ కట్టడాల్లో ఉన్నటువంటి నేపథ్యంలో మరి వారిని కూలుస్తారా? కూలుస్తే ఎటువంటి పరిణామాలు, ఎటువంటి రాజకీయ పరిస్థితులు మారతాయి? కూల్చకుంటే మరి రేవంత్ రెడ్డి పరిస్థితి కూడా ఏ విధంగా ఉంటుందనేది ఆసక్తికరంగా మారినటువంటి సున్నితమైనటువంటి అంశంగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ఈ హైడ్రాతో ఇంకా ముందుకు వెళ్ళి కూల్చాల్సినటువంటి అనివార్య పరిస్థితి రేవంత్ రెడ్డి మెడకు చుట్టుకుంది. అనేక ఆరోపణలు కూడా వస్తా ఉన్నాయి. హైడ్రా పేరుతో, కూల్చివేతల పేరుతో రాజకీయం చేస్తా ఉన్నారు, సొమ్ము చేసుకుంటా ఉన్నారు, బ్లాక్ మెయిల్ చేస్తా ఉన్నారు అని ఆరోపణలు కూడా ఎక్కువగా వినిపిస్తా ఉన్నాయి. వీటన్నిటికీ పోలీస్ స్టాప్ పెట్టాలంటే అక్రమార్కులైనటువంటి ఎంతటి పెద్దవారి అయినా కూల్చాల్సినటువంటి అవసరం ఉంది. జంట జలాశయాలు హైడ్రా పరిధిలోకి, ఓఆర్ఆర్ పరిధి మొత్తము అప్పగింత, చెరువులు, నాలాలు, పార్కులు సేఫ్టీ బాధ్యత, ప్రభుత్వ స్థలాల పరిరక్షణ సైతం త్వరలో అడిషనల్ స్టాఫ్ కేటాయింపు, గైడ్లైన్స్ రూపకల్పనలో దాస్ దానకిషోర్ కన్ఫ్యూజన్ తొలగించేందుకు నిర్ణయం. సిఎస్ శాంతకుమారి వివిధ శాఖల అధికారులతో రివ్యూ. హైడ్రా పేరుతో వసూళ్లు కూడా అనేది కూడా భారీగా వస్తా ఉన్నాయి. అక్రమ కట్టడాల కూల్చివేత చర్యలు చర్యలతో అడలెత్తిస్తున్నటువంటి హైడ్రాకు మరిన్ని బాధ్యతలు అప్పగించేందుకు రంగం సిద్ధమైంది. ఇక నుంచి నోటీసులు ఇచ్చే అధికారాన్ని కూడా దానికి అప్పగించనున్నది. ప్రస్తుతం నీటిపారుదల శాఖ, జిహెచ్ఎంసీ, పురపాలక శాఖ, పంచాయతీరాజ్, వాల్టా తదితర విభాగాలుగా వేర్వేరుగా నోటీసులు జారీ చేస్తున్నందున ఒక రకమైన కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది చీఫ్ సెక్రటరీ ద్వారా తెలిపారు. దీన్ని నివారించడానికి ఓఆర్ఆర్ పరిధిలో అన్ని విధాల అక్రమాల తొలగింపు నోటీసులను హైడ్రా ద్వారానే చేపట్టేందుకు విధి విధానాలు ఖరారు చేయాల్సిందిగా మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శిని ఆదేశించారు. G H M C land encroachment, land grabbing, water irrigation యాక్టుల మేరకు వీటన్నిటిని కూడా అన్నిటికి సంబంధించినటువంటి కూల్చివేతలకు సర్వాధికారాలను హైడ్రాకే ఇస్తూ ఆ నిర్ణయం తీసుకుంటుంది తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వము. ఎందుకంటే అనేకమైనటువంటి చిక్కులు వస్తా ఉన్నాయి. చెరువులని కూల్చాలంటే ఎన్ఎస్పి వల్ల ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి అనుమతులు ఉండాలి, వారి నోటీసులు ఇవ్వాలి. ఆ అనేకమైనటువంటి పార్కులను, నాలాలను ఆక్రమించుకున్న చోట అక్కడ జిహెచ్ఎంసీ సంబంధించినటువంటి వారు నోటీసులు, వీటన్నిటి వల్ల కన్ఫ్యూజన్ చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి నేపథ్యంలో అన్నిటికీ సంబంధించినటువంటి నోటీసులు ఇవ్వడము, కట్టడాలు కూల్చడము, అన్ని సర్వాధికారాలను హైడ్రాకే అప్పగిస్తూ అన్ని శాఖలకు సంబంధించినటువంటి ఒక ఆర్డినెన్స్ ను ఒక రూపకల్పన చేస్తూ హైడ్రాకు పూర్తి అధికారాలను ఇస్తూ నోటీసులు ఇచ్చే అధికారం, కూల్చివేసే అధికారాన్ని కూడా ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం సంచలనాత్మకమైనటువంటి నిర్ణయము తీసుకోవడంతో ఇప్పుడు ఇంకా రానున్నటువంటి అనేక అక్రమంగా కట్టడాలు నిర్మించినటువంటి లేఅవుట్లు, వెలిసినటువంటి లేఅవుట్ల పైన చర్యలు తీసుకొని ఇంకా కట్టడాలు కూల్చడానికి హైడ్రాకు మరింత శక్తిని ఇచ్చిందని ఈ సందర్భంగా మనము చెప్పుకోవచ్చు. ఇప్పుడు రామ్నగర్ లో ఈ రోజు కూల్స్తున్నటువంటి కట్టడాలు, అక్రమ కట్టడాలది ఇప్పుడు సంచలనాత్మకంగా మారింది. అక్కడ అనేక మంది పేదలు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యం కూడా కనిపిస్తా ఉంది. పేదలకు సంబంధించినటువంటి వారికి ఏదైనా ఒక వసతి కల్పించి వారికి ఇందిరమ్మ ఇండ్లైనా నిర్మించి వారికి ఇవ్వాల్సినటువంటి అవసరం ప్రభుత్వం పై ఉంది. బడా భూస్వాములని మాత్రం వారిపై ఫైన్ కూడా వేయాలి. ఆ కట్టడాలకు అనుమతించినటువంటి అధికారులను కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని అభిప్రాయం ప్రజల్లో వస్తుంది. ఏదేమైనప్పటికీ హైడ్రా చేస్తున్నటువంటి ఈ కూల్చివేతకు ప్రజల్లో మంచి స్పందన అయితే కనిపిస్తా ఉంది. అక్కడ ఉన్నటువంటి అక్రమ కట్టడాలను తొలగించడము, ఇప్పుడు రామ్నగర్ లో కూలుస్తున్నటువంటి అక్రమ కట్టడాలు కూల్చడం వల్ల వరదల నుండి రానున్నటువంటి వరద ముప్పు నుంచి కాపాడే అవకాశం ఉంది. రానున్నటువంటి రోజుల్లో కూడా అది ఒక మంచి వాతావరణానికి కూడా ప్రజలకు వెసులుబాటుగా ఉండే అవకాశం కూడా ఉంది. రోడ్లను కూడా రోడ్లను నాలాలను కూడా ఆక్రమించుకున్నటువంటి నేపథ్యంలో ఈ కూల్చివేతలను ప్రజలంతా కూడా హర్షిస్తా ఉన్నారు, ఫిర్యాదులు కూడా ఇస్తా ఉన్నారు. ఎక్కడెక్కడ అక్రమ కట్టడాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ అక్రమ లేఅవుట్లు ఉన్నాయి అనేది ప్రజలు కూడా హైడ్రాకు సమాచారం ఇస్తుండడంతో ఇప్పుడు హైడ్రా యొక్క పనితీరు ఎంతో కీలకంగా మారింది. ఈ కట్టడాలు ఎవరి అయినా కూల్చాల్సినటువంటి అవసరం ఉందనే అభిప్రాయంతో బలంగా వినిపిస్తుంది.